నేను నార్మల్గా ఇట్లా ఫోన్ చూస్తుంటే అంజీ ప్రో అనే ఛానల్ చూశానండి. దాంట్లో అసలు ఈ నోటు అని చెప్పి ఒక టైటిల్ ఉంది. సరే ఏందబ్బా అని చూస్తే కింద two point one million views ఉంది. దీన్ని ఏదో తెలుసుకుందామని చూస్తే ఈ నోటు గురించి చాలా చర్చంగా ఉంది. అసలు ఇది ఫేక్ నోటా ఒరిజినల్ నోటా అని కింద అందరు కామెంట్స్ పెడుతున్నారు. అసలు ఇది జరిగింది నిజమా కాదా తెలుసుకోవాలని నాకు చాలా ఆసక్తి ఉండే. సో ఒకరోజు వెళ్దామని చెప్పేసి నేను ఈరోజు ముసరంబాగ్కి వెళ్ళడం జరిగింది. సో అసలు ఆ ఫైవ్ హండ్రెడ్ నోటు నిజమని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, కానీ ఇది ఫేక్ అని అంజి చెప్తున్నాడు. సో అసలు దీంట్లో ఏదని తెలుసుకుందాం. కానీ దీనికంటే ముందు చూడని వాళ్ళు ఫస్ట్ పార్ట్ వన్ అనేది ఒకసారి పెడుతున్నా, అది కూడా ఒకసారి చూడండి, మీకోసం పెడుతున్నాను పార్ట్ వన్. అది చూసిన తర్వాత కంటిన్యూ ఉంటుంది, చూడండి.
కొబ్బరి బొండాల అంకుల్ అడగకుండానే డబ్బాల నుంచి ఐదు వందల రూపాయలు తీసిస్తున్నాడు. అరే ఎందుకు ఇస్తుండబ్బా అని చెప్పేసి నేను షాక్ అయినా. అసలు కథ ఏంటంటే,
చిన్నపిల్లలు ఆడుకునే నోట్ అన్న ఇది, నువ్వు ఎట్లా మోసపోయినావు అన్న?
ముస్రంబాగ్ నుండి దిల్సుఖ్నగర్ వెళ్లే రూట్ లో కొబ్బరి బొండాలు అమ్ముతా ఉంటారు. నాకు తెలిసి మీరు కూడా కొబ్బరి నీళ్ళు తాగిండంట. పైసలు ఎంత అని అడిగితే యాభై రూపాయలు చెప్పిండంట కొబ్బరి బొండాల అంకుల్. ఓ యాభై రూపాయలేనా అని అనుకుంటూ పర్సులో నుంచి ఐదు వందల రూపాయలు తీసిచ్చిండు. గిరాకీ ఎక్కువ ఉందని చెప్పేసి అంకుల్ ఐదు వందల రూపాయలు చెక్ చేసుకోలేదు. యాభై రూపాయలు పట్టుకొని రిటర్న్ నాలుగు వందల యాభై రూపాయలు ఇచ్చిండు. రాత్రికి ఇంటికి పోయేటప్పుడు పైసలన్నీ లెక్క పెట్టుకున్నట్టు ఎన్ని పైసలు వచ్చినాయని. అప్పుడు డమ్మి ఐదు వందల రూపాయల నోటు కనబడింది. ఆ రోజు మొత్తానికి ఒకటి ఐదు వందల రూపాయల నోటు వచ్చిందంట. మిగతా
ఇంకో ముస్రాంబాగ్ దగ్గర ఉన్న pillar number A one five zero four దానికి ఆపోజిట్లోనే ఉంటాడు. సో ఇది ప్రధాన రహదారి, నేషనల్ హైవే, దిల్సుఖ్నగర్ నుంచి విజయవాడకి వెళ్ళే నేషనల్ హైవే. సో ఇక్కడ నేను వెళ్ళడం జరిగింది. అతను చాలా బిజీగా ఉన్నాడు వర్క్లో. చూడండి, అతను పాపం అమ్ముకుంటున్నాడు డైలీ కోకోనట్స్. సో మనం ఇతన్ని అడిగి తెలుసుకుందాం, అసలు అది నిజమైన నోటా ఆ రోజు జరిగింది, ఫేక్ నోటా, అతన్ని మాటల్లో మనం తెలుసుకుందాం.
హలో గైస్, నేను రీసెంట్ గా ఇప్పుడు అంజీ ప్రో అనే ఛానల్ లో నేను చూశాను, ఐదు వందల నోటు ఫేక్ అని అంజీ పెట్టడం జరిగింది. ఇది కామెంట్స్ నుంచి చదివితే అందరూ అది ఒరిజినల్ నోట్ అని అంటున్నారు. అసలు ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి నేను Naresh dot Siliveru YouTube channel నుంచి వస్తున్నాను. సో ఇక్కడ పిల్లర్ నెంబర్ చూస్తున్నారు, A one five zero five one five zero four Musarambagh ప్రధాన రహదారి. సో ఇది నేషనల్ హైవే కూడా, విజయవాడ రోడ్డు. సో ఇప్పుడు ఇక్కడ కొబ్బరి బొండల అంకులే ఉన్నాడు, ఆయన మాటల్లో తెలుసుకుందాం ఇది నిజమా కాదా. ఓకేనా ఫ్రెండ్స్? అంకుల్, నేను Naresh dot Siliveru channel నుంచి వస్తున్నాను. మీకు ఆ రోజు ఇచ్చిన నోట దొంగ నోట నిజం నోట?
దొంగ నోటే, దొంగ నోటే అండి అది. దొంగ నో చెప్తానండి.
నిజంగా ఇప్పుడు మీ దగ్గర చూపిస్తారా? ఫ్రెండ్స్, మనం చాలా అదృష్టవంతులం, ఎందుకంటే నిజమైన ఒరిజినల్ నోటు కాకుండా ఇతని దగ్గర డూప్లికేట్ నోటు ఇతని దగ్గర ఉందంట. ఒకసారి చూద్దాం, ఒకసారి చూపించండి సార్.
చూస్తున్నారు కదా, చూడండి, ఇగో అతను పాపం చాలా జాగ్రత్తగా దాచిపెట్టాడు మన కోసం. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇది అసలు ఫేక్. ఫేక్ అనడానికి ఇక్కడ రెండే రెండు మార్గాలు. ఇందులో గాంధీ తాత కనబడతలేడు, ఫైవ్ హండ్రెడ్ సింబల్ కనబడతలేదు. ఇది మెయిన్ ఫస్ట్ టాపిక్. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ని చూడండి, బ్లర్ గా ఉంది, దాని లోపల థిక్నెస్ లేదు. ఈ రైట్ సైడ్ ఉంది కదా, ఇదంతా మస్క మస్క ఉంది. ఒరిజినల్ నోట్ ఇదంతా ఏంటంటే థిక్ గా ఉంటది. ఇంకోటి బ్యాక్ సైడ్ కూడా చూడండి, మక్కికి మక్కి పేపర్ అనేది చాలా పల్చగా ఉంది, థిక్ గా అసలు లేనే లేదు. పాపం ఇతను నైట్ కాబట్టి ఆ రోజు నైట్ టైం రాయల్ ఎన్ఫీల్డ్ మీద వచ్చాడంట. అసలు గిరాకీ ఉంది కాబట్టి ఎమ్మటే ఆయన తీసుకోవడం జరిగింది. నాలుగు వందల యాభై రూపాయలు తిరిగి ఇవ్వడం కూడా జరిగింది, యాభై రూపాయలు బోండా కాబట్టి. సో ఇది మీరు ఒక్కసారి గమనించండి, ఇది చాలా జరుగుతుంది. ఇగో కావాలంటే మీరు ఒరిజినల్ నోట్ కూడా ఒకసారి మీరు చూడండి, ఒకసారి పక్క పక్కన పెడితే మీకు మీకే తెలుస్తుంది. ఓకే అన్న? ఓకేనా? ఇగో సార్, ఇగో చూడండి, ఇగో నా దగ్గర నుంచి ఉన్న ఐదు వందల నోటు ఒరిజినల్ నోటు. ఇగో మీరు చూడండి, అసలు ఇది ఒరిజినల్ అయినా ఫేక్? ఓన్లీ మీకు గ్రీన్ కలర్ ఒకటే మెరుస్తుంది, ఇంకా ఆ మెరుస్తుంది కదా అని ఒరిజినల్ అంటారు చాలా మంది. చూడండి, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ చాలా థిక్ గా ఉంది, చాలా పల్చగా ఉంది. ఇక్కడ ఉన్న దానికి ఇక్కడ ఉన్న దానికి అదేమో బ్లాక్ అండ్ కలర్ వచ్చింది, ఇదేమో కొంచెం బ్రౌనిష్ కలర్ లో ఉంది. ఈ రెండు చాలు ఫ్రెండ్స్, గాంధీ తాత ఒరిజినల్ లో ఉంటది. చూడండి, ఇట్లా పెడితే ఐదు వందలు కనబడుతుంది, ఒరిజినల్ కనబడుతుంది. ఇది నేను ఒక్కటే చెప్తున్నా అండి, ఇది చాలా పెద్ద స్కామ్ జరుగుతుంది. పాపం వీళ్ళు డైలీ వేజ్ కాబట్టి వీళ్ళు రోడ్ మీద ఉంటారు, బిజీగా ఉంటారు కాబట్టి పాపం వీళ్ళు చూసుకోరు. ఇలాంటి స్కామ్స్ ఎన్ని జరుగుతున్నాయో తెలియదు దేశం మొత్తంలో. నేను కోరుకునేది ఒకటి, గవర్నమెంట్ ని, రిజర్వ్ బ్యాంక్ ఇండియా అయినా ఎవరైనా సరే కొంచెం ఈ ఫేక్ నోట్లని కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి చూడండి. ఎందుకంటే వీళ్ళు ఒక్క రోజు సంపాదన ఐదు వందలు ఉంటారు ఫ్రెండ్స్. ఇలాంటి ఫేక్ నోట్స్ రోడ్ వస్తే వీళ్ళు ఎలా బతారు, వీళ్ళ పిల్లం పిల్లల్ని ఎలా బతికించగలరు? సో ఇది చాలా గు- బాధాకరమైన విషయం. ఇది కూడా మన రాష్ట్రంలో జరుగుతుంది సార్. ఇప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, ఇది కూడా మీరు కానీ చేసే నెక్స్ట్ టైం కూడా మీరే సీఎం అవుతారండి, నేను చెప్తున్నాను. ఓకేనా? Thank you, thank you friends.